హబీబీ, దుబాయ్ ఎమిరేట్స్ ఫ్లైట్ ఇది. బోయింగ్ త్రిపుల్ సెవెన్ ఎంత పెద్దగా ఉందో చూడండి. ఫ్లై అవ్వడానికి రెడీ చేస్తున్నారు. వీళ్ళ ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హై ఎండ్లో ఉంటుంది. దానివల్ల చాలా టైం కలిసి వస్తుంది. ప్లస్ వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు. అలసిపోవడం అన్నది అస్సలు ఉండదు. చెప్తూనే ఉన్నాను చూడండి, ఒక వెహికల్ వచ్చింది బాక్స్ తీసుకొని. ఆ బాక్సెస్ చూడండి ఎలా ఆటోమేటిక్గా ఎస్కలేటర్ పైన వెళ్ళిపోతుందో. టూ బాక్సెస్ ఎస్కలేటర్ పైన పెట్టేసి ఆ వెహికల్ వెళ్ళిపోతుంది. హైడ్రాలిక్ జాక్ ద్వారా ఆ బాక్సెస్ ఎలా పైకి లేపుతున్నారో చూడొచ్చు. అది కూడా ఆటోమేటిక్ లివర్ సిస్టమ్ యూస్ చేసి. అక్కడ డోర్ దగ్గర ఒక మనిషి నుంచొని దాన్ని ఆపరేట్ చేస్తున్నాడు. రెండు ఒకే లెవెల్కి వచ్చాక ఆ బాక్సెస్ని లోపలికి మూవ్ చేస్తున్నాడు. ఫస్ట్ ఒక బాక్స్ లోపలికి పంపిస్తే సెకండ్ బాక్స్ని స్టాండ్ బైలో పెట్టాడు. ఆ బాక్స్ పూర్తిగా లోపలికి వెళ్ళాక సెకండ్ బాక్స్ని మూవ్ చేస్తున్నాడు. అసలు ఇంత ఈజీగా ఒక మనిషితో ఎలా చేస్తున్నారో చూడండి. అంతా అయిపోయాక ఎక్సలేటర్ని హైడ్రాలిక్ జాక్ సిస్టమ్ ద్వారా మళ్ళీ కిందకి దింపేశారు. వెనకాల కూడా సేమ్ ఇలాంటి సిస్టమే యూస్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. నాకు తెలిసి ఈ బాక్సెస్ ఫుడ్ సప్లై బాక్సెస్ అనుకుంటున్నాను. ఎందుకంటే పైలట్ సైడ్ ఉన్నది కాబట్టి ప్యాసింజర్స్ తినడానికి ఫుడ్ ఈ బాక్సెస్లో ఆర్గనైజ్ చేస్తారు. చూసుకుంటే అది కొంచెం పెద్ద పనే, బట్ తక్కువ మ్యాన్ పవర్తో చాలా తక్కువ టైంలో అసలు కష్టపడకుండా ఎంత ఈజీగా టెక్నాలజీ యూస్ చేసి చేసేసారో చూడండి. అందుకే అంటారు హబీబీ కమ్ టు దుబాయ్.